ట్రంప్ సుంకాల దాడి వెనుక అసలు కారణం బిజినెస్ కాదు, వ్యక్తిగత కోపమే. భారత్ పాకిస్తాన్ మధ్య మధ్యవర్తిత్వానికి నిరాకరించడమే ట్రంప్ ఆగ్రహానికి మూలమని జెఫరీస్ వెల్లడించింది. America multinational independent investment bank Jefferies విడుదల చేసిన తాజా నివేదిక ఆసక్తికరమైన విషయాలు వెల్లడించింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశంపై విధించిన 50% సుంకాలకు కారణం వ్యక్తిగత కోపం ఫలితమని పేర్కొంది. మేలో భారత్ పాకిస్తాన్ మధ్య చోటు చేసుకున్న ఉద్రిక్తతలపై మధ్యవర్తిత్వం చేయాలని ట్రంప్ భావించాడు. కానీ ఇండియా అందుకు రెడ్ సిగ్నల్ ఇవ్వడంతో ఈ సుంకాలని తెలిపింది. పాకిస్తాన్తో వివాదాల్లో ఇండియా ఎలాంటి మూడో పార్టీ జోక్యాన్ని అంగీకరించమని చెప్పడమే ట్రంప్ కోపానికి కారణమంది. ఇండియా నిరాకరించడంతో ట్రంప్ ఆగ్రహించాడని, అందుకే ప్రతిగా సుంకాల మొత్తం మోగించాడని జెఫరీస్ విశ్లేషించింది. లేకుంటే ఇండియాపై 50% సుంకాలు ఉండేవి కావన్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య శత్రుత్వం ముగించడంలో తన పాత్ర అంగీకరించకపోవడం ట్రంప్ అవమానంగా భావించాడని జెఫరీస్ అభిప్రాయపడింది. అందుకే ఇండియాపై ట్రంప్ 50% సుంకాల నిర్ణయం తీసుకున్నాడు అంది. ఇదే విషయాన్ని వైట్ హౌస్ కూడా సమర్థించడం విశేషం. జూలైలో ప్రెస్ సెక్రటరీ క్యారోలిన్ లీవిట్ మాట్లాడుతూ అధ్యక్షుడు ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి రావాల్సిన సమయం ఆసన్నమైంది అన్నారు. ఇంతకు ముందే Trump social media platform Truth సోషల్లో 1000 సంవత్సరాల తర్వాతైనా కశ్మీర్ సమస్యకు పరిష్కారం కనుగొంటానని పోస్ట్ చేశారు. అయితే భారతదేశం తన స్వతంత్ర వైఖరిని కొనసాగిస్తూ మూడో పక్ష జోక్యం ఏ రూపంలోనూ అంగీకరించకపోవడంతో సమస్య వచ్చింది. నివేదిక మరో ముఖ్యాంశాన్ని హైలైట్ చేసింది. భారతీయ వ్యవసాయ రంగం వల్ల సుమారు 25 కోట్ల మంది రైతులు, కార్మికులు జీవనోపాధి పొందుతున్నారు. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం కావడంతో ఇండియా కొన్ని విషయాల్లో అమెరికా విషయంలో వెనకడుగు వేస్తోంది. భారత ప్రభుత్వం కూడా అమెరికా దిగుమతులకు ఆమోదం తెలపడం లేదని జెఫరీస్ స్పష్టం చేసింది. అమెరికా ట్రెజరీ కార్యదర్శి స్కాట్ బెస్సెంట్ ఇటీవల భారత్ వాణిజ్య చర్చల విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని వ్యాఖ్యానించడాన్ని పేర్కొంది. భారత ప్రభుత్వం మాత్రం అమెరికా నిర్ణయం మంచిది కాదన్న భావన వ్యక్తం చేసింది. అమెరికా శత్రువుకు శత్రువు మిత్రుడన్నట్టుగా ఇండియాను చైనాకు దగ్గర చేస్తోందంది జెఫరీస్. 5 ఏళ్ల తర్వాత చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్, ప్రధాని మోడీ సమావేశమై ఇరు దేశాల సమస్యలు పరిష్కరించుకునేలా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కారణమయ్యాడన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. అమెరికా భారత్ మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు బిజినెస్ మాత్రమే కాదని జెఫరీస్ తేల్చి చెప్పడం ద్వారా అమెరికా పిచ్చోడి చేతిలో రాయన్న అభిప్రాయం నిజమని భావించాలి.